ఇప్పుడే అందిన వార్త, రిజర్వేషన్లో మార్పులు, పెరగనున్న స్థానాలు వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాము. స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్లు మారనున్నట్లు ప్రభుత్వం ప్రకటించిన నేపథ్యంలో ఆశావాహులు ఇప్పుడు డైలమాలో పడిపోయారు. పదేండ్ల పాటు రిజర్వేషన్లు అమల్లో ఉండేలాగా గత ప్రభుత్వం నిర్ణయం తీసుకుని మంత్రివర్గ ఆమోదం తెలిపింది. రిజర్వేషన్ల ప్రక్రియ ఒక ప్రకారం ఒక దఫా రిజర్వేషన్లు అమలైన నేపథ్యంలో మరోమారు అవే రిజర్వేషన్లు ఉండవచ్చని ఆశావాహులు ఆశించారు. అయితే ఈ మేరకు ఆశావాహులు వారు పోటీ చేయాలనుకున్న స్థానాలపై దృష్టి సారించి పనులు చేస్తూ వచ్చారు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ అనంతరం ఉమ్మడి పాలమూరు జిల్లాలో పదేండ్ల సంవత్సరాల పాటు బీఆర్ఎస్ హవా కొనసాగిన విషయం అందరికీ విదితమే. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న నేపథ్యంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో లబ్ధి పొందేందుకు ఆ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు ఊహారచనలు అయితే చేస్తూ వచ్చారు. ఆ వ్యూహరచనలు ఇప్పుడు ప్రభుత్వంపై ఏర్పడుతున్న వ్యతిరేకత తమకు అనుకూలంగా ఉంటుందని ప్రతిపక్షాల నేతలు మరోవైపు అంచనా వేసుకుంటున్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎలాగైనా పట్టు సాధించాలని అధికార పార్టీ నేతలు దృఢ నిశ్చయంతో ఉన్నారు. అయితే వచ్చే స్థానిక సంస్థ ఎన్నిక స్థానిక సంస్థలన్నింటిలోనూ రిజర్వేషన్లు అయితే మారుస్తామని రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. ఈ నేపథ్యంలో ఎంపీటీసీ, ఎంపీపీ, జెడ్పీటీసీ, జెడ్పీ చైర్మన్తో పాటు మున్సిపాలిటీల వార్డులు, మున్సిపల్ చైర్మన్ పదవుల్లో సైతం రిజర్వేషన్లు మారనున్నాయి. దీంతో తాము పోటీ చేయదలుచుకున్న స్థానం ఎక్కడ రిజర్వేషన్ అవుతుందో అన్న భయంతో ఆశావాహులు అందరూ కూడా ప్రస్తుతం స్తబ్దుగా ఉన్నారు. రిజర్వేషన్ల ప్రక్రియ ప్రకటించిన అనంతరం తమ ప్రయత్నాలను ముమ్మరం చేయాలనే ఆలోచనలతో అడుగులు ముందుకు వేస్తున్నారు. ఇప్పటి వరకు ఉంటాయనుకునే రిజర్వేషన్లు అన్నీ మారుతూ ఉండడంతో రాజకీయాల్లో పలు మార్పులు చేర్పులు ఉంటాయన్న అభిప్రాయాలు అయితే వ్యక్తమవుతున్నాయి. ఇక ఉమ్మడి పాలమూరు జిల్లాలో వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రస్తుతం ఉన్న స్థానాలకు అదనంగా మరికొన్ని స్థానాలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. సర్పంచ్, ఎంపీటీసీలతో పాటు ఆయా మున్సిపాలిటీల్లోనూ వార్డు మెంబర్ల సంఖ్య గణనీయంగా పెరిగే అవకాశాలు ఉన్నట్లయితే ప్రచారం జరుగుతోంది.